పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నానండి. ఇదిగో నాకు కొంచెం హడావిడి హడావిడిగా నిన్న కాక మొన్న అనంత పద్మనాభ వ్రతం చేసుకున్నామండి. మొత్తం పిల్లలు అందరూ వచ్చారు. అందరం చక్కగా కలిసి అనంత పద్మనాభ వ్రతం చేసుకున్నాం. మాకు ఇలవేల్పండి, మా తాత ముత్తాతల దగ్గర నుంచి అనంత వ్రతం మాకు అలవాటు. అందుకని మా చుట్టాలు వచ్చారు, అందరూ వచ్చారు. హడావిడిలో ఉండి ఇంక ఈవేళ స్థిమితంగా ఉన్నానని ఒక వీడియో మీకు చేసి చూపెడతాను. మీకు మంచి ఒక హాట్ తయారు చేసి చూపెడతానండి. అది ఏంటంటే జంతికలు అనేవి, మురుకులు అనేవి రకరకాలు రకరకాలు Sithamma gari Godavari ruchulu అనే దాంట్లో మీకు బోల్డన్ని ఉన్నాయి. కానీ ఇది మళ్ళీ ఒక కొత్త రకం చూపెడుతున్నానండి. ఖర్చు తక్కువతోటి రుచి ఎక్కువతోటి చూపెడుతున్నాను. ఖర్చు తక్కువ, చాలా తక్కువ, రుచి మటుకు అమోఘమైన రుచి. ఆ మురుకులకి కావాల్సినవి ఇదిగో చూడండి. ఈ గ్లాస్ తోటి నేను కొలతలు పెట్టాను. ఈ గ్లాస్తో గ్లాసుడు సగ్గుబియ్యం అండి. అర గ్లాసుడే ఇక్కడ దాకానే పెసరపప్పు. తర్వాత పొడి బియ్యం పిండి అండి. ఈ గ్లాస్తో 3 గ్లాసులు పొడి బియ్యం పిండి. ఇది ఒక గ్లాసు, ఇది ఒక అర గ్లాసు, ఇది 3 గ్లాసులు. ఇదిగో ఉప్పు, కారం, వాము, నెయ్యిని. ఇప్పుడు ఏం చెయ్యాలంటే ఇది మనం ఏం చేస్తానన్నది మీకు చూపెడతాను చూడండి. ఇదిగో ఒక పొయ్యి వెలిగించి కొంచెం మాడకూడదు, వేగాలి, వేడెక్కాలి. వేడెక్కితే ఇది కొంచెం రెండు కలిపి చేసేయచ్చేలాగా కొద్దిగా వేడెక్కాక ఈ పిండిని మిక్సీలో వేసి జల్లించుకోవాలి. మెత్తగా జల్లించి ఇది చేయాలి. బాగా వేగక్కర్లేదు, పెసరపప్పు కూడా బాగా వేగిపోక్కర్లేదు. ఎందుకంటే పిండిలో కలిపితే మళ్ళీ నూనెలో మళ్ళీ వేగుతుంది కదా, అందుకని మనం వేగక్కర్లా. ఇది ఈ వేపు ఎందుకు వేయిస్తున్నానంటే చక్కగా గోరువెచ్చగా అయ్యాక ఇది మనకు మిక్సీలో బాగా పొడి అవుతుందని నేను వేయిస్తున్నాను, అంతే తప్పించి దీన్ని బాగా వేయించవలసిన పని లేదు. కొంచెం ఇలా బాగాను ఇలా వేడెక్కాక నేను తీసేసి దీన్ని నేను మిక్సీలోను పట్టి దీన్ని జాగ్రత్తగాను పొడిని జల్లించాక మీకు నేను చూపెడతాను. ఇదిగోనండి, సగ్గుబియ్యం ఒక గ్లాసుడు, అర గ్లాసు పెసరపప్పు కలిపి ఇలా ఫైన్ పౌడర్గా చేశాను. ఇదిగో దీంట్లో ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు బియ్యం పిండి, పొడి బియ్యం పిండివి. అదిగో పొడి బియ్యం పిండి ఇలాగా చక్కగా కలిపేసుకుని ఇవి మీకు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా గుల్లగా ఉంటాయి. ఇవి చాలా రకాలు చేశానండి నేను ఇందులోను. ఇదిగో కారం కొద్దిగా, ఇదిగో వాము, దీనికి సరిపడ ఉప్పు, ఇదిగో సరిపడ ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ వేసేసాక ఇప్పుడు కొద్దిగా ఈ పొడి బియ్యం పిండిలోనే 2 చెంచాలు ప్రతి దాంట్లోనూ నెయ్యి కనుక మీరు వాడుకున్నారనుకోండి, కొంచెం ఇంచుమించు నేతి పిండి వంటలా ఉంటుంది. ఇలా కలుపుకోవటం వల్ల ఇలా గొల్లతనం కూడా చేరుతాయి. లేదా వెన్న కానీ, లేదా వెన్న నెయ్యి, లేని వాడు నూనె, ఇలా కలుపుకొని చేశారనుకోండి చాలా గొల్లతనం వస్తుంది. ఇదిగో ఇలాగంతా మూడు కలిసిపోవాలి. నేను నువ్వుపప్పు అది వేయటం లేదు. ఇది సన్నకారపూస కింద చుట్టుకోవచ్చు, మనం మామూలు పెద్ద జంతికల కింద వండుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. ఇదిగో మీడియంగా ఉన్న దాంతో చేసుకోవచ్చు. ఇది పిండి ఏం లేదండి, జంతికల పిండిలా కలిపేసుకోవటమే, పెద్ద గొప్ప ఏం కాదు. కానీ అయితే దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ వేరువేరుగా ఉంటాయి. నేను చేసే ప్రతి జంతికల్లోనూ, ప్రతి రిబ్బన్ పకోడీలోనూ వేసింది వేయకుండా ఇంగ్రీడియంట్స్, వాడింది వాడకుండా నేను రకరకాలుగా చేశాను. అంచేత ప్రతిదీ మీరు బొమ్మ చూసి జంతికలే కదా, లేకపోతేను ఇది రిబ్బన్ పకోడీయే కదా మనం చూసామని అనుకోకండి. ఒక్కొక్క దాంట్లో ఒక స్పెషాలిటీ ఉంటేనే నేను వీడియో పెడతాను, లేకపోతే పెట్టను అనమాట. ఇదంతా జంతికల పిండిలా కలిపి మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగోనండి నూనె కాగింది. ఇదిగో పిండి ఈ రకంగా, ఇదిగో నేను ఈ సన్నకార పూసకు పెట్టాను. ఇది ఇలాగా మీ ఇష్టం ఎలా వేసుకున్నా వేసుకోవచ్చు. ఈ పిండిని ఇదిగో ఇలా సమానంగా, మరీ టైట్గా కలుపుకుంటే సన్నకార పూస కదా నొక్కలేరు, అందుకని సమానంగా వేసుకోండి. సమానంగా వేసుకుంటే మీకు బాగుంటుంది. అంతే.
అలా ఒక్కొక్కటి అలా వేసుకోవాలి. దీన్ని చూడండి, తిప్పకూడదు, అప్పుడే వెంటనే తిప్పకూడదు. తిప్పకుండా ఏ టైంలో తిప్పుతానో నేను చూద్దురు కానీ చూడండి. అలా తేలాలి, మనకి పైన చుట్టింది అలా తేలిపోవాలి. తేలాక కొంచెం గట్టి పడుతుంది. గట్టి పడ్డప్పుడు వెనక్కి తిప్పుకోవాలి. ఇదే పిండిని మీరు ఈ సన్నకార పూసలాగే వేసుకోక్కర్లా, చక్కగా జంతికిల్లా కూడా తిప్పుకోవచ్చు. మీ ఇష్టం ఎలా తిప్పుకున్నా పాళ్ళు మటుకు ఇవే చక్కగా ఉంటాయి పాళ్ళు. ఇలాగే చేసుకోండి. అదిగో అలా వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి జంతికలు. ఎంత దీంట్లో మన ఇంగ్రీడియంట్స్ కూడా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వేసాం. అదొకటి ఎంతోసేపు వేగవు ఇది సన్నకారపూస కదా, అందుచేత వెంటనే వేగిపోయాక మీరు మళ్ళీ మామూలు పాఠం మామూలు ఏంటంటే ఒక జంతిక్కి ఒక జంతిక్కి గ్యాప్ ఉంచుకోవాలి టైం, మళ్ళీ వేడెక్కాలి. అది ఎంత గుల్లగా చక్కగా ఉంటాయి, మరీ ఎర్రటి రంగు రావక్కర్లేదు ఇది. అది అలాగా మళ్ళీ వేస్తాను చూడండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అదే చేసుకోండి, మనకి ఇబ్బంది ఏం లేదు, ఎలాగైనా వేసుకోవచ్చు. పిండి ఇలాంటి గొట్టాలు ఎలా ఉంటాయంటేనండి, పూర్వకాలానికి కదా కొంచెం పైకి వచ్చేస్తాయి పిండి. అలా వచ్చిందని మీరు ఏమి ఇబ్బంది పడకండి, ఇబ్బంది పడకుండా చక్కగా వేసుకోండి, ఏం పర్వాలా. ఇలా వచ్చేస్తుంది, కొంచెం చూసుకోండి. అదే వేరేదైతే రాదు, అది కూడా నేను వేసి మీకు చూపెడతాను. మళ్ళీ వేరే దాంట్లో కూడా నేను మీకు చూపెడతాను. అది ఇలా ఒకదాని తర్వాత ఒకటి చక్కగా చాలా క్రిస్పీగా ఉంటాయండి. వేరే మీకు ఎక్కువ రంగు రాకూడదు, రంగు వచ్చిందంటే మళ్ళీ మారిపోతాయి. ఆ పొంగు తీసేసాక మనకు బాగా కొంచెం అలా ఆ గరుకు ఇచ్చినట్టు వస్తాయి, అప్పుడే తిప్పాలి మనం, ఇప్పుడే తిప్పకూడదు. తెల్లగా ఉన్నాయని అనుకోకండి, ఇవి ఇలాగే ఉంటాయి. మరీ ఎర్రగా వచ్చేస్తే బాగోవు. ఇదిగో ఇలా చూడండి, ఇదిగో మీకు చూపెడుతున్నాను. ఇదిగో ఎంత క్రిస్పీగా చూసారా, అదిగో ఎలా పొడిమైపోతున్నాయో. ఇదే పాళ్ళు మీరు ఎలా వేసుకున్నా ఏం చేసినా ఇదే పాళ్ళతో వేసుకోండి, అంతకన్నా రంగు రానివ్వకండి, రంగు రానిస్తే బాగోదు. నేను చూసి ఇదిగో మళ్ళీ మీకు ఇది కూడా తీస్తాను. ఇవి ఇలా ఒకసారి అటు ఇటు తిరిగేసి అలా ముంచితే చక్కగా వేగిపోతాయి అన్నమాట. మనం వేసిన ఈ వాము పొడి, వాము మటుకు ఇలాంటి సన్నది చేసేటప్పుడు వాము పళంగా వేయకండి. వేస్తే కనుక వాము ఏమవుతుందంటే దిగదు. అదే మనకి జంతికలు అయితే దిగిపోతాయి.
సన్నకారపూస జంతికలు అయితే దిగుతాయి. ఇది వాము పెద్దది కదండి, అది చేత దిగదు. ఇది ఇంకా వేగలేదు, అందుకని అలా తెగిపోతుంది. వేగిన జంతికైతే మీకు ఇలా లేచి నుంచున్నట్టుగా ఇలా పెట్టగానే అలా లేచి నుంచుంటుంది. ఇదిగో కొన్ని కొన్ని టిప్స్ తెలుసుకుంటే మీరు బాగా చేసుకోవచ్చు. నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటాయి ఈ జంతికలు. అందుకని మీ కారపూస చాలా బాగుంటుంది. మీరు జాగ్రత్తగా అలా వేసుకోండి. అదిగో వేగిపోయింది, వేగిపోయింది. ఇది ఇలా తీసేసుకోండి. అదిగో అలా తీసేసుకుని మళ్ళీ నూనె కాగాక మళ్ళీ అన్నీ వేసి ఇలాగే మీకు చూపెడతాను నేను. ఇదిగోనండి, మీ అందరి కోసం చాలా అమోఘమైన రుచితోటి మంచి కారపూస తయారు చేశానండి. ఈ కారపూసకి శనగపిండి వాడలేదు, ఏం వాడలేదు. చక్కగా పెసరపప్పు, నేను కొలతలు ఇంకొకసారి చెప్తాను, ఏమనుకోకండి. ఒక గ్లాసుడు సగ్గుబియ్యానికి అర గ్లాసు పెసరపప్పు తీసుకుని చక్కగా కొంచెం వేడెక్కి, బాగా ఎర్రగా వేగక్కర్లేదండి, వేడెక్కేదాకా వేయించుకుని చల్లారాక చక్కగా మెత్తగా పౌడర్ చేసేసుకుని ఆ పౌడర్కి ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్ తోటే 3 గ్లాసులు వరిపిండి, పొడి బియ్యం పిండి కలిపి ఉప్పు కారం చక్కగా వేసుకుని కమ్మగా తయారు చేసుకుని తినచ్చండి. ఎటువంటి అనారోగ్యం ఉండదు. అదే పిండితోటి నేను జంతికలు కూడా వేసాను, మీకు చూపెడదామని. ఎంత గుల్లగా వచ్చాయనండి. ఇదిగో చూసారా, ఇలా అంటే పొడిమైపోతున్నాయి. మనం సగ్గుబియ్యం పెసరపప్పే చాలా ఆరోగ్యకరమైన ఇంగ్రీడియంట్స్ దీన్ని వాడి మనం తయారు చేసుకున్నాం. ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో మంచి మంచి ఆరోగ్యకరమైనవి, చక్కగా రుచికరమైనవి వీడియోలు మీకు చాలా చూపెడతానండి. మీరు ఓర్పుగా చూడాలి కానీ నేను చాలా చూపెడతా. అందుకని ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. అయితే నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, లైక్స్ కూడా రావట్లా. మరి ఎందుకో నా వంటలు నచ్చట్లేదో ఏంటో నాకు తెలియట్లేదు, మరి చూడటల్లా. నేను ఇంకోటి కూడా అనుకున్నాను, నిన్నటిదాకా గణపతి నవరాత్రులు కదండి, హడావిడిలో ఉండుంటారు, మరి వాళ్ళు ఎవరు వీడియోలు చూడలేదని అనుకున్నాను. అంచేత మీరందరూ ఈ వీడియో చూసి చక్కగా పిల్లలందరికీ కమ్మ కమ్మగా తయారు చేసి పెట్టుకుని మీ తిని మీ పెద్దవాళ్ళకి పెట్టి ఆనందించండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you very much.